ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ అలాగే కాల్స్లో అడిగింది ఏంటంటే, వ్యాపారంలో ఆటంకాలు, అలాగే తెలియని ఏదో భయం. ఈ తెలియని ఏదో భయం వల్ల కుటుంబంలో హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఖర్చు ఎక్కువైపోతుందండి, ఏదో ఇబ్బంది వచ్చేసింది అనుకుంటున్నామండి. అలాంటి భయాలు తొలగడానికి ఖర్చు కాకుండా ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది మిత్రులు అడిగారు. మిత్రులారా, ఈరోజు మనం ఒక చిన్న ఉపాయాన్ని, తేలిగ్గా చేసుకునే ఉపాయాన్ని మీకు నేను వివరిస్తాను. ఎలా చేయాలి, ఏం చేయాలో కూడా చెప్తాను. ఈ విధంగా చేస్తే మీకు తెలియని భయం పోతుంది. అలాగే వ్యాపార సంస్థల్లో ఏదన్నా నెగటివ్ ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఒక అద్భుతమైన మార్గం. దీనికి కావాల్సిన వస్తువులు చెప్తాను మీకు నేను. ఇది ఏ రోజు చేయాలో కూడా చెప్తాను మీకు నేను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ఇంటిలో ఎప్పుడూ కూడా ఏదో తెలియని భయంతో బాధపడుతూ ఉంటే ఎవరైనా సరే స్నానం చేయడానికి ఆడవారైనా మగవారైనా వారు స్నానం చేసే నీళ్ళల్లో ఒక చిటికెడు పసుపు చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకోండి. నీళ్ళలో వేసుకొని చక్కగా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం స్నానం చేసినప్పుడు వేసుకొని, చేసిన తర్వాత మీ ఇష్టదైవానికి చక్కగా అగరబత్తులు కూడా చూపిస్తాను నేను. మీ ఇష్టదైవానికి పదకొండు అగరబత్తులు వెలిగించండి. పదకొండు అగరబత్తులు వెలిగించి మీ ఇష్టదైవం ముందు పెట్టండి. అంటే ఒకేసారి పెట్టాలంటే ఇంకెక్కడైనా పెట్టచ్చు అంటే తులసి తులసి కోట దగ్గర పెట్టచ్చు, మీ పూజా మందిరాన్ని పెట్టచ్చు, మీరు ఎక్కడైనా సరే సాయంత్రం పూట వెలిగించిన పొద్దున పూట వెలిగించి పెట్టుకుంటారు కదా, అక్కడ పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియని భయం ఆటోమేటిక్గా తొలగిపోతుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. వ్యాపార సంస్థల్లో వ్యాపారం సరిగ్గా సాగడం లేదు, లాభం రావడం లేదు, ఏదో నెగటివ్ ఇంపాక్ట్ ఉంది మన మీద. ఇది చూస్తున్నారు కదా, కర్పూరం ఆయిల్ అంటారు దీన్ని, క్యాంపర్ ఆయిల్ అంటారు. అలాగే లేదంటే కర్పూరాన్ని తీసుకోండి. అలాగే ఇది గోమూత్రం అంటే గోపంచకం అంటాం. ఇది ఆన్లైన్లో దొరికేస్తుంది, పూజా సామాన్ షాప్లో దొరుకుతుంది. ఇది నేను నేను ఇంట్లో వాడుకోవడానికి తీసుకొచ్చిన దాన్ని మీకు చూపిస్తున్నా మిత్రులారా. ఇది వ్యాపారం చేసేవారు ఎవరైనా సరే ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం పూట షాప్లో ఈ గోమూత్రాన్ని కొంచెం అంటే అర టీ స్పూను టీ మన స్పూన్లో సగం తీసుకోండి. తీసుకొని మీరు షాప్ తుడుస్తుంటారు కదా, షాప్ తుడిచి తుడిసే వాళ్ళైతే కనుక ఆ నీళ్ళల్లో గోమూత్రాన్ని కలపండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళని కానీ ఒక కర్పూరం బిళ్ళని నలక్కొట్టి ఇలా చక్కగా పౌడర్ చేసి నీళ్ళలో వేసి ఫ్లోర్ తుడవండి. ఫ్లోర్ తుడిసే అలవాటు లేదండి, పెద్ద షాప్ అండి అంటే చక్కగా ఒక మగ్గులు తీసుకోండి. మగ్గులు తీసుకొని నీళ్ళల్లో అర టీ స్పూను గోమూత్రాన్ని అలాగే కర్పూర బిళ్ళని, నలగొట్టిన బిళ్ళని వేయండి. లేదండి మాకు కర్పూరం ఆయిల్ దొరుకుతుందంటే దీంట్లో చక్కగా అర టీ స్పూను, అంటే ఎక్కువ కూడా కాదు, అర టీ స్పూన్ దాంట్లో కలిపి నీళ్ళని చిలకరించండి. షాప్ మొత్తం చిలకరించండి. నేల మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ, గోడల మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. మీ వ్యాపారంలో ఆకర్షణ పెరిగి ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారం కూడా చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది సోమవారం నుంచి శుక్రవారం దాకా చేయండి. శనివారం మాత్రం చేయమాకండి. ఇది సోమవారం నుంచి శుక్రవారం వరకు కంటిన్యూ చేయొచ్చు. ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా? మీరు ఉదయం పూట చేయండి, సాయంత్రం పూట కాదు. షాప్ తీసిన తర్వాత క్లీన్ చేస్తారు కదా, చీపురుతో క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఈ పని చేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ వ్యాపార ఆకర్షణ వృద్ధి కలుగుతుంది, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి ఉంటుంది. గోపంచకం అలాగే కర్పూరం బిళ్ళలైనా పర్వాలేదు, ఆయిలైనా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉంటే మీ వ్యాపార వృద్ధి కలుగుతుంది. మిత్రులారా, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా చేస్తే ఫలితాలు అనేవి నమ్మి చేయండి, ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.